నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత nandigam suresh arrest అయ్యారు. మరి టీడీపీ కార్యకర్త అయినటువంటి రాజు పైన చిత్రహింసలు పెట్టడంతో ఆయనను అరెస్ట్ చేశారు. ఈ విషయంలోనే జూన్ రెండు వరకు కూడా రిమాండ్ విధించారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే సార్. సార్, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు nandigam suresh ఏ విధంగా ప్రవర్తించారో ఆ టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి వైసీపీ ప్రభుత్వానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా సరే ఆయన ఏ విధంగా ప్రవర్తించారో అందరికీ తెలిసిందే. మరి ప్రతిపక్షంలో అంటే ఇప్పుడు అధికారం పోయినప్పుడు తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి నందిగం సురేష్ని అవాయిడ్ చేస్తున్నప్పటికీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉండాలని చెప్పి అసలు అక్కడ ఉద్దండరాయనపాలెంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను తట్టుకోలేక రాజు అనే టీడీపీ కార్యకర్తని ఈయన ఇబ్బందులు గురి చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. మరి మొత్తానికి ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ చేశారు. అదేవిధంగా జూన్ రెండు వరకు కూడా ఆయనకి రిమాండ్ విధించారు. ఏమంటారు, మీ విశ్లేషణ ఏంటి సార్?
వైసీపీ నాయకుడిగా గతంలో ఎంపీగా పనిచేసిన వ్యక్తి గతంలో చాలా ఆరోపణలు ఉండటం జరిగింది. చాలామంది మీద దాడులు చేయడం ఇట్లాంటివి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు కొంచెం కుదురుగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎప్పుడూ తమదే రాజ్యం అనుకుంటే నడవదు. సంవత్సర కాలం కావస్తుంది అధికారం కోల్పోయి ఇప్పటికి కూడా మేమే అధికారంలో ఉన్నామనే భ్రమల్లో ఉంటే చాలా కష్టం. ఎందుకంటే పోలీసులు తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఎప్పుడూ దౌర్జన్యాలు దాడులు చేస్తే కొంతకాలం పాటు నడుస్తాయి. గత వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాల పాటు అధికారులు తాము చెప్పినట్టు విన్నారు. తాము ఏం చెప్పినా కానీ ఏం దాడులు చేసినా పట్టించుకోని పరిస్థితి కనపడిన నేపథ్యంలో ఇప్పుడు కూడా అలా ఉంటుందని చెప్పి ఎవరైనా వైసీపీ నాయకులు అనుకుంటే పొరపాటు. ఎందుకంటే అవన్నీ కూడా అక్రమాలు జరిగినాయి, అన్యాయం జరిగిన సందర్భంలో అవినీతి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి వెలికి తీసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వీళ్ళు ఎదురెళ్ళడం అనేది అసలు ఇప్పటికే చాలామంది నాయకులు కేసుల్లో ఎదుర్కొంటారు. పాత అక్ర ఏవైతే స్కామ్లు ఉన్నాయో ఆ స్కామ్లో ఎదుర్కొంటున్న సందర్భంలో ఇతను ఎదురుగా వెళ్ళి అసలు అంటే ఇతని మీద ఏ కేసులు ఉన్నాయో లేవో తెలియని పరిస్థితిలో కేసులు సొంతంగా పెట్టించుకోవడం అంటారు. ఏమంటారంటే అసలు కామ్గా ఉంటే ప్రశాంతంగా ఉండేది, ఎదురెళ్ళి ఒక యాక్సిడెంట్ చేసుకోవడం అన్నట్టు. ఇది మన వెనక నుంచి వచ్చి లారీ గుద్దితే వేరు, తనే వెళ్ళి లారీకి తగిలితే దాన్ని కవర్ ఏం చేయలేరు. అలాంటి పరిస్థితిలో నందిగామ ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే తను ఏదో అభి ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం వాళ్ళ ఏ విధంగా చేయాలనో దాన్ని చేసుకుంటూ వెళ్తున్నారు. అమరావతిని అభివృద్ధి చేద్దామని చేస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా పనులు ప్రారంభించడం జరిగింది. ప్రజలు కూడా అమరావతి రాజధానిగా ఉండాలని కోరుకుంటున్నారు. అందుగుణంగా అనుగుణంగా పనులు జరుగుతున్న నేపథ్యంలో పనులు అడ్డుకోవడం అంటేనే ఒకటి ప్రజల్లో అతని పట్ల మరింత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యే అవకాశం ఉంటుంది. సరే, ఇంత చేసి ఏమన్నా వైసీపీకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డికి వీరభక్తుడిగా మిగులుతానా అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తనని పక్కన పెట్టిన సందర్భాన్ని మనం చూడొచ్చు. nandigama suresh అనుకుంటున్నది ఏంటంటే ఈ విధంగా అయినా నేను జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవ్వాలని ఏమన్నా అనుకుంటుండా? ఎందుకంటే ఇటీవలి కాలంలో చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతున్న సందర్భాన్ని చూడొచ్చు, కొంతమంది జైలుకి వెళ్తున్న సందర్భాన్ని చూడొచ్చు, కొంతమంది తప్పించుకుంటున్న సందర్భాన్ని చూడొచ్చు. ఈ సమయంలో కనుక మనం జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవ్వడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి దాడులు చేస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. దాడులు
అంటే ఇటీవల కాలంలో నందిగం సురేష్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారని చెప్పి కూడా వినిపిస్తుంది సార్. ఈవెన్ గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని బౌన్సర్లు తోసేసిన నేపథ్యం, అంటే అందు గురించే ఈయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి దగ్గర కావాలనే ఇటువంటి పనులు చేస్తున్నారా ఏంటి?
అదే అయి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గరే తనకి స్థానం లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు. అంటే ఇలాంటి సమయంలో స్థానాన్ని సంపాదించుకున్నట్టయితే నేను ఒక అనుచరుడుగా మిగిలిపోతా అని చెప్పి nandigama suresh భావించి ఉండొచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకటి విధంగా తను పత్రికల్లో రావాలి, హెడ్లైన్స్లో రావాలి, అలాగే మీడియాలో ఉండాలంటే ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయాలంటే మంచి పనులు చేసే అలవాటు ఉన్నట్టు కనిపించాలి. ఎందుకంటే మనకు ఐదేళ్ల కాలంలో ఎప్పుడు కూడా తన మీద ఆరోపణలు ఇది రావడము ఈ తప్పిస్తే ఈ పనులు మంచిగా చేసిండని రాని సందర్భంలో ఖచ్చితంగా కూడా ఏదో విధంగా ఈరోజు మనం nandigama suresh గురించి మాట్లాడుకుంటున్నాం అంటే ఎందుకు మాట్లాడుకుంటున్నాం? తను ఒక వ్యక్తి మీద, టీడీపీ కార్యకర్త రాజు మీద దాడి చేయడం, దీనికి సంబంధించి మాట్లాడుకుంటున్నాం. లేదంటే సంవత్సర కాలం నుంచి పెద్ద మాట్లాడుకున్న సందర్భం లేదు. జగన్మోహన్ రెడ్డి అవాయిడ్ చేసిన సందర్భంగా మాట్లాడుకున్నాం, మళ్ళీ ఈరోజు దాడి చేసిన సందర్భంగా మాట్లాడుకున్నాం. తను అనుకున్న లక్ష్యం నెరవేరింది అనుకుంటా. ఎందుకంటే ఏ విధంగానైనా ప్రజల దృష్టిలో పడాలి, అది మంచో చెడు ప్రజ ప్రజల దృష్టిలో పడాలి. అరెస్ట్ అయిన సందర్భంగా నేను వైసీపీ కోసం కష్టపడుతూ అరెస్ట్ అయినా అని చెప్పుకోవడానికి రిమాండ్కి వెళ్ళడం ఇవన్నీ సిద్ధమైనట్టుగా చేస్తుంది. ఏదో ప్రజలకు ఉపయోగపడే పని చేసి, ప్రజలకు మెచ్చుకునే పని చేసి, ప్రజల కోసం ఈ అరెస్ట్ అయి ఉంటే ప్రజలు మెచ్చుకునేవాళ్ళు. నువ్వు అరెస్ట్ అయింది ఎందుకైనా, అరెస్టుల్లో రెండు భాగాలు, ఒకటి మంచి పని చేస్తూ అరెస్ట్ కావచ్చు, రెండోది ఇలాంటి దాడులు చేస్తూ కూడా అరెస్ట్ కావచ్చు. కానీ ప్రజలు దేనికి ఇచ్చే ప్రాధాన్యత దానికి ఇస్తారు, దేని గౌరవం దానికే ఉంటుంది. ఒకవేళ ప్రజల పక్షాన పోరాడి అరెస్ట్ అయి ఉంటే నువ్వు మళ్ళీ ఎన్నికల్లో నిలబడేటప్పుడు ఇది ఒక ప్లస్ అయ్యేది. ఇప్పుడు దాడి చేసి అరెస్ట్ అవ్వడం వల్ల ప్రజల్లో నీకున్న గతంలో ఉన్న సానుభూతి పోతుంది, గతంలో వచ్చిన ఓట్ల శాతం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాజు వాళ్ళ భార్యనే కేసు పెట్టడం జరిగింది. ఇది ఇప్పుడు కాదు, చాలా కాలం నుంచి బెదిరిస్తున్నాడు, చాలా కాలం నుంచి చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్తున్న సందర్భంలో అధికార పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకా బెదిరించే ధోరణిలో వెళ్ళి కార్యకర్తల్ని కొట్టే ధోరణిలో వెళ్తే ఎలా? గతంలో ఎలాగో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకుల్ని, టీడీపీ కార్యకర్తల్ని వేధించిన సందర్భాన్ని, కొట్టిన సందర్భాల్ని, జైలుకు పంపిన సందర్భాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే పద్ధతిలో చేసినట్టయితే వాళ్ళు నేర్పిన విద్యనే అన్నట్టు కదా, మళ్ళీ అరెస్టులు ఖచ్చితంగా ఉంటుంది.
మామూలుగా గత కేసులు తవ్వితేనే నువ్వు అరెస్ట్ అవుతావు, కానీ కొత్త కేసులు నువ్వు పూసుకొని పోవడం అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడడానికి అయి ఉంటుందని మనం అనుకోవాలి.
ఓకే సార్, అంటే ఇప్పుడు మళ్ళీ దళిత కార్డును ఉపయోగించి దళితుడు కాబట్టి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసింది అని వైసీపీ విమర్శించే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే పై స్థాయిలో అది వాడుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది గతంలో, ఎవరైతే మిమ్మల్ని అధికారులు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ మీరు నోట్ చేసి పెట్టుకోండి, మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్న వాళ్ళని తీసుకొచ్చి శిక్షిద్దామని చెప్పడం జరిగింది. ఆ ధైర్యం అయి ఉంటుంది. ఎందుకంటే దాంతోపాటుగా ఏదో కార్డును ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది. గతంలో కూడా ఇలాంటివి జరిగిన సందర్భంలో ఇలా దళితులు అనే ఇలాంటి కూటమి ప్రభుత్వం ఇలా అరెస్ట్ చేస్తారని చెప్పి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తను అతన్ని కొట్టాడా లేదా, బెదిరించాడా లేదా, ఈ కేసు ఎందుకు వచ్చిందనేది ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. వైసీపీ ఖచ్చితంగా కూడా ఏ కార్డును కూడా వదలదు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధంగా అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అంటే ఈ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగుతాడా, జగన్మోహన్ రెడ్డి అరెస్టును ఖండిస్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అవాయిడ్ చేసినట్టుగా అతన్ని పక్కనే పెడతాడా? ఈరోజు రేపట్లో ఒక స్టేట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. వైసీపీ పార్టీ నుంచి ఎలాంటి మా కార్యకర్తల మీద ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, కక్ష సాధింపు చేస్తున్నారు అని అంబటి రాంబాబు కానీ రోజా కానీ ఇటీవల కాల రోజు ప్రెస్ మీట్లు పెట్టి మరి కూటమి ప్రభుత్వాన్ని విమర్శలు కొనసాగిస్తున్న సందర్భంలో ఇప్పుడు నందిగాం సురేష్ని వెనకేసుకొస్తారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి అవాయిడ్ చేసినట్టు వీళ్ళు అధికార ప్రతినిధులు కూడా అవాయిడ్ చేస్తారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వదిలేయండి మనకు సంబంధం లేదు మనం అవాయిడ్ చేసామంటే వాళ్ళు మాట్లాడే అవకాశం లేదు. లేదు ఇతన్ని మనం ఓన్ చేసుకుందామంటే అప్పుడు ఖచ్చితంగా కూడా దళిత కార్డును ఉపయోగించే అవకాశం ఉంది. ఎలాంటి అవకాశాలు ఉన్న అవకాశాలను ఉపయోగించి కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.